నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, గత ప్రభుత్వం మీ భూములు కొట్టేయడానికి తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేశామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక కుట్ర, ఒక మోసం. మీ భూమి కొట్టేసే పరిస్థితులు వచ్చారు. మీ పట్టాదారు పాస పుస్తకం మీద మీ తాత, మీ ముత్తాత, మీ స్వార్జితం ఆ పుస్తకం పైన బొమ్మ ఉంది తమ్ముళ్ళు. ఎవరిది బొమ్మ? ఇప్పుడు నా బొమ్మ వేసుకోవాలా? నేను వేసుకుంటానా? నేను అంటే మీ భూమి పైన నా బొమ్మ వేసుకుంటావా నువ్వు? అందుకే చెప్పా, ఆ చట్టంలో కూడా ఇష్టానుసారంగా పెట్టేశాడు. అంటే ల్యాండ్ టైట్లింగ్ ఆఫీసర్ ఒకడు ఉంటా అంట రిజిస్ట్రేషన్కి, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్, వాడెవడో తెలియదు. అప్పలెంట్ అథారిటీ వాడెవడో తెలియదు. ఏదైనా జరిగితే నువ్వెవరన్నా ఈ భూమి నాదంటే ట్రిబ్యునల్కి వెళ్ళిపోతుందంట. ఇంకా మీ బతుకులు ఏమవుతాయో మీరు ఆలోచించుకోండి. ఇంకో పక్క నేరుగా హైకోర్టుకే పోవాలి, ఇంకే కోర్టు లేదు, అందరూ అమరావతి క్యూ కట్టాలి. ఎంతమంది హైకోర్టు పోతారని అడుగుతున్నా. అందుకే చెప్పా, ఈ చట్టం నల్ల చట్టం, దీన్ని రద్దు చేస్తానని చెప్పి రద్దు చేయడానికి మొన్నే తీర్మానం చేశాం. కరెక్ట్ అవునా కాదా? కరెక్ట్ అవునా కాదా? అది రద్దు అయిపోతుంది. మీ పట్టాదారు పాసు పుస్తకం పైన ఇంకా బొమ్మ ఉంది. ఏం చేయమంటారా బొమ్మని? ఏం చేయమంటారా బొమ్మని? అన్ని పట్టాదారు పుస్తకాలు మారస్తా, బొమ్మ తీసేస్తా, రాజముద్రతో మీ భూమి మీకు ఇస్తానని మీకు హామీ ఇస్తున్నా. రాయి పైన కూడా బొమ్మ వేసుకున్నాడు. ఆ రాళ్లతో ఎవరిని కొట్టాలో నాకు తెలియడంలే. ఏంటి అరాచకాలు నాకైతే అర్థం కావడం లేదు.
గత ప్రభుత్వం మిమ్మల్ని భయపెట్టింది, కానీ మీకు భుజము కాసే వ్యక్తులుగా ఉంటామన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్.
ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ భయపెట్టింది మేము, అది నేను అర్థం చేసుకోగలను. కానీ మేము మీకు భుజం కాసే వ్యక్తులు. మేము మంచి ఎందుకంటే ఒక వ్యవస్థని తిరిగి బలోపేతం చేయాలంటే చాలా చాలా కష్టసాధ్యమైంది. నాకు నిజంగా చెప్పాలంటే ఒకసారి నాకు ఇది నేను చాలా ఆనందంగా ఎంచుకున్న శాఖ. నేను ప్రభుత్వ ఉద్యోగ కొడుకుని, ఆ జీతాల మీద మేము పెరిగిన వాడిని. మా నాన్న జీతాలు రాకపోతే మమ్మల్ని స్కూల్ బయటికి పంపించి మళ్ళీ జీతాలు వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్లోకి అలౌ చేస్తున్నాయి, అవి కూడా ఉన్నాయి నా సంఘటనలు. అలాంటి సంఘటనలు ఉన్నాయి. అందుకని కష్టాన్ని అర్థం చేసుకోగలను. అంటే ఒకటో తారీఖు జీతం రాకపోతే ఏమవుతుంది నాకు అనుభవం ఉంది నాకు. అలాగే ఆఖరి వారంలో డబ్బులు అయిపోతే కూడా ఆ పరిస్థితి కూడా నాకు తెలుసు. మాకు పొరపాటున మేము ఏదో ఇవి జరిగిపోయినాయి కానీ మేము ఇలా ఈ సినిమా రంగంలో ఇవన్నీ ఉండటం వల్ల బేసిక్గా చాలా సాధారణ స్థాయి నుంచి వచ్చాం కాబట్టి అన్నిటికంటే కూడా సాధారణ స్థాయి మాకు భగవంతుడి ఇచ్చి వచ్చిన మమ్మల్ని తీసుకొచ్చిన సాధారణ స్థాయి కష్టాలని మేము మర్చిపోం. అందుకని ఈ రోజున రోడ్ల మీద బయటికి వెళ్ళి ఎందుకు ఆగి ఎందుకు మాట్లాడతానంటే ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఇందాక మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు. సో ఇలాంటి స్పందనకి వెంటనే ఉంటుంది. కానీ నేను కోరుకునేది అంటే మిమ్మల్ని వయసు అంటే సారీ గత ప్రభుత్వం మిమ్మల్ని భయపెట్టింది. అంతకుముందు ఉన్న ప్రభుత్వం మీరు ఏదైనా ఒక నిరసన చెప్పడానికి చాలా బలంగా చెప్పగలిగేవారు. కానీ ఇప్పుడు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. ఫస్ట్ ముందస్తుగా మేము మీతో గొడవ పెట్టుకోవడానికి లేదు ఫస్ట్, ఎందుకంటే బ్యాడ్ బ్లడ్ ఉండకూడదని ఫస్ట్ ఫోన్ చేశాను మీకు. అరే వస్తే నువ్వు కలవలేదండి, నువ్వు కూర్చొని పెద్ద ఆఫీసర్ని కలుస్తావు, మమ్మల్ని కలవవా అనే ఒక చిన్న బాధ ఏదైనా ఉంటుంది. ఎందుకంటే నాకు తెలుసు, మా మా నాన్న బాధ నాకు తెలుసు, అందుకని వెంటనే ఫోన్ చేశాను నేను. ఆ కష్టం నాకు తెలుసు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత.
ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాం. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాం. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మార్చవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ప్రజలకు నమ్మకమైన పరిపాలన అందిస్తానని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన సుజన అన్నారు. బ్లాక్ బుక్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ పేరును రాసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మేము అధికారంలోకి వచ్చాక నీపై చర్యలు తీసుకుంటామన్నారు.
నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు రాసిన పొన్నం ప్రభాకర్ ఫ్లైయర్ స్కామ్ అని. బిడ్డ, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు తిన్న వంద కోట్ల అవినీతి మరియు టికెటింగ్ స్కామ్, మా క్రిషాంక్ చెప్పినప్పుడు చెప్పినట్టు నువ్వు చేసిన టికెట్ల స్కామ్, ఇవన్నీ పైసలు నేను కక్కిస్తాం. నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు ఎంటర్ అయింది మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిది. రేపు అధికారం వచ్చిన తర్వాత ఆయనకి దీని ఈ బుక్ ఈ బుక్ వాల్యూ. నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు రాసిన పొన్నం ప్రభాకర్ ఫ్లైయర్ స్కామ్ అని. బిడ్డ, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు తిన్న వంద కోట్ల అవినీతి మరియు టికెటింగ్ స్కామ్, మా క్రిషాంక్ చెప్పినప్పుడు చెప్పినట్టు నువ్వు చేసిన టికెట్ల స్కామ్, ఇవన్నీ పైసలు నేను కక్కిస్తాం. నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు ఎంటర్ అయింది మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిది. రేపు అధికారం వచ్చిన తర్వాత ఆయనకి దీని ఈ బుక్ ఈ బుక్ వాల్యూ.
పదమూడవ వార్డులో పైడిమాంబ జాతర ఉత్సవాల్లో పాల్గొన్న ఉపకార్ ట్రస్ట్ అధినేత తెలుగుదేశం నాయకులు కంచర్ల అచ్యుతరావు పాల్గొన్నారు.
మీరు అటుపక్క వెళ్ళిపోవచ్చు కన్నా, వీడియో వీడియో పడతారు.
మహాగౌరీ త్రిశక్తి స్వరూపిణి దేవత శ్రీమాత పైడిమాంబ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజన సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో పైడిమాంబ మాతా కీ జై. జై బోలో పైడిమాంబ మాతా కీ జై. జై బోలో పైడిమాంబ మాతా కీ. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
ఆ గుడికి నేను మొట్టమొదటిగా సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేసిన మొట్టమొదటిసారి నేను
ఆ ఇప్పుడు గత పదిహేను ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఆ మా ఫ్రంట్ వేసిన సేవ చేసి ఆ రోజు అదే షెడ్ కింద చాలా మంది కూడా సేద తీర్చుకున్నారు. అది కూడా మేము మీటింగ్లు కూడా ఆ షెడ్ కింద పెట్టుకున్నాం. వారికి ఈ రోజు నాకు గుర్తులేదు, అందుకే ఇప్పుడు మీకు అందరికీ చెప్తున్నారు.
మరి అవినాభావ సంబంధం ఈ ఏరియాతో నాకుంది. మరి ఈ ఏరియాలో ఎన్నో కార్యక్రమాలు ఆ రోజులో సాయిరాం సేవా సమితి ద్వారా మనం చేయడం జరిగింది. మరి ఎన్ని సంవత్సరాలైనా మరి ఆ పైడితల్లమ్మ వారి పండుగ వచ్చిందంటే ఏదో ఒక విధంగా చిన్న చిరు సహాయమైన నా నుంచి మరి గ్రామ గౌరవ సంఘం సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏవైతే యాక్టివిటీస్ మేము చేస్తున్నామో మన గ్రామంలో కూడా ఆ యాక్టివిటీస్ అన్నీ కూడా యథావిధిగా కొనసాగుతాయి. అలాగే ఏ ఒక్కరైనా ఎప్పుడైనా కానీ ఈ ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నన్ను మీరు అప్రోచ్ అవ్వచ్చు. రాజకీయాలతో ఏ పార్టీ ఉన్నా ఏదున్నా నా యొక్క కార్యక్రమాలు అనేది పార్టీలకు అతీతంగా జరుగుతాయి. ఎందుకంటే పార్టీ అనేది ఎలక్షన్ వరకే ఉంటుంది. ఎలక్షన్ అయిన తర్వాత ఎవరికైతే ఆపదలో ఉంటారో వాళ్ళకి భగవంతుడు మనకి ఒక రూపాయి పెడితే తప్పనిసరిగా సహాయం చేయాలని ఒక ఆ విశ్వాసాన్ని ఉంచుకున్న వ్యక్తిని నేను. మరి అలాగే ప్రతి ఒక్కరికి నేను చెప్తాను, ఇప్పుడు కూడా ఎవరైనా ఎప్పుడైనా ఒకరికి సహాయం చేస్తే, పది రూపాయలు సహాయం చేస్తే భగవంతుడు మనకు వంద రూపాయలు లాభం చేకూరుస్తాడు. దానికి నేనే నిదర్శనం. మరి ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి సేవ చేసి చూడండి. ఏదైనా మార్కెటింగ్లో ఒకరు ఒకరు జాయిన్ అయిన తర్వాత ముగ్గురు కట్టించండి, ముగ్గురు తర్వాత మళ్ళీ వాళ్ళ తమ్ముళ్ళు, ఇదంతా కాకుండా ఒకరికి సేవ చేసి చూడండి, భగవంతుడు దాన్ని పది రెట్లు మీకు ధన ఆ యొక్క అభివృద్ధిని మీకు చూపిస్తాడు. మీరు ఎవరికైతే సహాయం చేస్తారో వాళ్ళు కూడా మరొకరు సహాయం చేసి ఈ యొక్క సంఘంలో ఉన్న పేదరికాన్ని నిర్మూలించాలంటే అది ఒక ప్రభుత్వం వల్ల కానీ ఒక్క వ్యక్తి ఒక వ్యక్తి వల్ల జరిగే పని కాదు. ప్రతి ఒక్కరు ఎవరికి వారుగా మన కష్టం వస్తే ఆ కష్టాన్ని మనం చూడకుండా సహాయం ఎప్పుడైతే చేస్తామో ఆ వ్యక్తి తాలూకా ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు మన మీద ఉంటాయని నమ్మకంగా చెప్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రోగ్రాం బాగా ఎంజాయ్ చేయండి. అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
పరవాడ మండలంలో ముత్యాలపాలెం ఫార్మా వ్యవస్థ వ్యర్థ రసాయనాలు కలవడంతో మత్స్య సంపద భారీగా నష్టం వాటిల్లిందని పెద్ద ఎత్తున గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పేరు చింతకాయల ముత్యాలు, ముత్యాలంపాలెం సర్పంచ్గా పనిచేస్తున్నాను. మాది ముత్యాలంపాలెం, దిప్పపాలెం, జాలారిపేట, తిప్పవరపాలెం, ఇవన్నీ మత్స్యకార గ్రామాలు. మా సముద్రం ఆనుకొని ఉప్పుటేరు ఉంది. ఈ ఉప్పుటేరు సుమారు ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది ముత్యాలంపాలెం నుండి దేవాడ వరకును. ఈ ఉప్పుటేరులో మత్స్యకారులంతా కూడా చేపలు వేటాడుకొని జీవించే ప్రాంతం ఇది. అటువంటి మా జీవనాధారమైనటువంటి ఉప్పుటేరు ఈరోజు ఈ స్థానిక ఫార్మా కంపెనీలన్నీ కూడా విష రసాయనాలన్నీ కూడా అకారణంగా విడిచిపెట్టడం వల్ల ఎటువంటి ముందస్తు చర్యలు వాళ్ళు అంటే దండోర్లు గట్రా తెలియ తెలియజేయకుండా విడిచిపెట్టడం వల్ల ఈ ఉప్పుటేరు ఉన్నటువంటి చేపలన్నీ కూడా చేపలు, రొయ్యలు, పీతలు, బొంతలు అన్నీ జల జీవరాశులన్నీ కూడా మృత్యువాత పడ్డాయి. ఈ కారణంగా ఈ రోజు నుండి ఈ ఐదారు గ్రామాల మత్స్యకారులందరూ కూడా మరి చేపలు వేటాడే పరిస్థితి లేదు. చిన్న చేపలు సైతం ఆఖరికి బురదలో ఉన్నటువంటి పీతలు చనిపోయినాయి. లోన బురదలో కూలిపోయిన పాములు, నీటి పాములు కూడా చనిపోయి తీరిపోయిన పరిస్థితి ఇవాళ పెద్దలందరూ కూడా వచ్చి చూశారు. ఈ ఈ సంఘటన చూడటానికి మా పరవాడ మండలం నుండి ఇచ్చేటటువంటి పార్టీ పెద్దలు, జనసేన పార్టీ స్థానిక ఎమ్మెల్యే గారు సోదరులైనటువంటి పంచకర్ల ప్రసాద్ గారు, స్థానిక మాజీ ఎంపీపీలు పైలా జగన్నాథ గారు, మాసారు అప్పలాయుడు గారు, పరవాడ సర్పంచ్ సర్పంచ్ అప్పలాయుడు గారు, ముత్యాలంపాలెం మాజీ ఎంపీటీసీ చింతకాయల అమ్మవారు గారు, ఎంపీటీసీ రవి గారు, తిప్పారపాలెం సర్పంచ్ చేపల మసేన్ గారు, మండల కోపం సభ్యులు మైల్పల్లి అప్పన్న గారు, అలాగే పరవాడ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు విఎఫ్ చెన్నా గారు, రావాడ సర్పంచ్ కోటూరు సన్యాసాడి గారు, ఇదిగో భవనం నుండి సీనియర్ నాయకులు జనసేన సీనియర్ నాయకులు గోగుడు గోవింద్ గారు, పెద్దలందరూ వచ్చి ఉన్నారు.
డిమాండ్ చెప్పండి సార్, డిమాండ్ చెప్పండి.
అందరూ చూశారు కాబట్టి చేపలు చనిపోవడం ఇదంతా వాస్తవం. కాబట్టి ఇక్కడ స్థానిక ఫార్మా కంపెనీలు ఏమైనా ముఖ్యంగా విరిటో విర్కో డ్రగ్స్, విర్కో డ్రగ్ విర్కో ల్యాబొరేటరీ, ఏషియన్ పెయింట్స్, అలాగే ఫార్మా కంపెనీలు ఏవైతే పైప్ లైన్ వేశారో పైప్ లైన్ నుండి కూడా లీకేజ్ రావడం వల్ల ఈ యొక్క మత్స్య సంపద చనిపోయినట్టు మేము అందరూ ప్రాథమిక నిర్ధారణకు వచ్చాం. కాబట్టి మేము మా చేపల వేట పోయింది కాబట్టి స్థానిక ఎమ్మెల్యే రమేష్ బాబు గారు మరి దీనిపై సమగ్ర విచారణ జరిపించి పాజిటివ్ ఫార్మా కంపెనీపై తగు చర్యలు తీసుకోవాలని, అలాగే ఈ కంపెనీలు బారి నుండి మత్స్యకారులు మత్స్య సంపదను కాపాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ
ఎర్రబెల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ తో భేటీ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
అగనంపూడి టోల్ గేట్ వద్ద టోల్ గేట్ ను వెంటనే ఎత్తేయాలని కాలనీ వాసులు, టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు.
టోల్ గేట్ లేదు, రేపు నుంచి వెళ్ళండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.